ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో బిగ్గెస్ట్ నెక్లెస్ మేళా. అన్ని నెక్లెస్ల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 29 నుంచి డిసెంబర్ 7 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళుతోంది. పెట్రోల్ బంకులు, సోలార్ ప్లాంట్లు, అద్దె బస్సులు ఇలా స్త్రీ సాధికారతకు పెద్దపీట వేస్తూ రెండేళ్లలో అనేక కార్యక్రమాలు చేపట్టినట్లు సర్కార్ ప్రకటించింది. మహిళా స్వావలంబనతో పాటు రక్షణ, ఆర్థిక భద్రతకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు వెల్లడించింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తవుతున్న సందర్భంగా మహిళల కోసం చేపట్టిన కార్యక్రమాలు, వాటి అమలుపై నివేదిక విడుదల చేసింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న 2 రోజుల్లోనే మహాలక్ష్మి పేరుతో మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ పథకం ప్రారంభించింది. రోజు సగటున దాదాపుగా 30 లక్షల మంది ఆడబిడ్డలు చదువు, ఉద్యోగం తదితర అవసరాల రీత్యా ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణిస్తున్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో మహిళలు 7,600 కోట్ల రూపాయలు ఆదా చేసుకున్నారు. రెండో ప్రాధాన్యంగా రాయితీపై 500కే గ్యాస్ సిలిండర్ను ప్రభుత్వం అందిస్తోంది. దీంతో 45 లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతున్నట్లు నివేదికలో తెలిపింది. తెలంగాణలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే సంకల్పంతో ప్రజాప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి మిషన్ 2025 పాలసీని అమల్లోకి తెచ్చింది. సెర్ప్, మెప్మా వేర్వేరు సంస్థల పరిధిలో ఉండటంతో ఉమ్మడి పథకాల అమలుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని గుర్తించింది. ఈ సంఘాలన్నీ వేరువేరుగా కాకుండా ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చేలా కొత్త పాలసీని అమల్లోకి తెచ్చింది. మహిళా స్వయం సహాయక సంఘాలకు 26,000 కోట్ల రూపాయల రుణాలను పంపిణీ చేసింది. కొత్తగా 2,25,110 సంఘాలు 4,825.54 కోట్ల వ్యాపారాలను ప్రారంభించాయి. రాష్ట్రంలో 22 జిల్లాల్లో జిల్లా సమాఖ్యలకు ఇందిరా మహిళా శక్తి భవనాల నిర్మాణాలకు శ్రీకారం చుట్టింది. ఇందిరా జీవిత బీమా పథకం, ఇందిరా రుణ బీమా పథకం, శిల్పారామం వద్ద డ్వాక్రా మహిళా బజార్ ఏర్పాటు, ఇందిరా మహిళా డైరీ ప్రాజెక్టు, అమ్మా ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మహిళా అభ్యున్నతికి సర్కార్ పెద్దపీట వేసింది. మహిళల భద్రత కోసం టీ సేఫ్ లాంటి సౌకర్యాలను అందుబాటులోకి తీసుకువచ్చింది. సెక్రటేరియట్తో పాటు కలెక్టరేట్లు సహా వివిధ ప్రదేశాల్లో 214 ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. హైదరాబాద్లోని IT hub మాదాపూర్లో మహిళా శక్తి బజార్ ఏర్పాటు చేసింది.
మహిళా సంఘాలతో ప్రభుత్వం పెట్రోల్ బంకులను ఏర్పాటు చేయించింది. నారాయణపేట, సంగారెడ్డిలో జిల్లా సమాఖ్యలు పెట్రోల్ బంకులు నిర్వహించి లాభాల బాటలో నడిచేలా పగడ్బందీ ప్రణాళికలతో ముందుకెళ్తోంది. 32 జిల్లాలలో మహిళా సంఘాల ద్వారా 64 మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తోంది. మహిళా సమాఖ్యల వద్ద ఉన్న 54 కోట్లతో 600 బస్సులను కొనుగోలు చేసి ఆర్టీసీకి అద్దెకివ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవలే 17 జిల్లాల్లో సమాఖ్యల ఆధ్వర్యంలో 151 బస్సులను కొన్నారు. ఆర్టీసీకి అద్దెకు ఇవ్వటంతో మహిళా సంఘాల సభ్యులు బస్సులకు ఓనర్లయ్యారు.